ఈరోజు మరి భారతదేశ వ్యాప్తంగా, అలాగే ప్రపంచవ్యాప్తంగా కూడా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతిని పురస్కరించుకొని మరి దేశవ్యాప్తంగా ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరికీ కూడా ఒక ఆశాజ్యోతి. ఎందుకంటే ఆయన రాసిన రాజ్యాంగం ప్రకారమే ఇవాళ భారతదేశ వ్యవస్థ అంతా నడుస్తూ ఉన్నది. ఏ పార్టీలు వచ్చినా, ఎవరు అధికారంలోకి వచ్చినా, ఎవరు ముఖ్యమంత్రి గారైనా, ఎవరు ప్రధానమంత్రి గారైనా అందరూ కూడా ఈ యొక్క రాజ్యాంగానికి లోబడే ప్రతి ఒక్కరు కూడా పరిపాలన చేయాలి. మరి రాజ్యాంగాన్ని మరి రచించినటువంటి ఆనాడు అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని ఇవాళ ఈ పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అదొక రక్షణ కవచంగా ఇవాళ మారింది. ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆశయాలను కొనసాగించే విధంగా మరి ఆయన ఆశయాలను అందరం కూడా కొనసాగిస్తూ మన హక్కులను పరిరక్షించుకునే విధంగా మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే బక్క పలచనోడైనా, ధనికుడైనా, ఎవరైనా కూడా ఎవరికైనా ఒకే ఓటు, అన్నగారు ఇందాక చెప్పినట్టు ఒక ఓటు హక్కుతోని మరి వాళ్ళ పరిపాలనను మరి ఒక హక్కును కల్పించినటువంటి అంబేద్కర్ గారి యొక్క గురించి చెప్పడానికి మన సరిపోదు మనమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మన ఆశయాలను మన మైనార్టీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ అన్ని వర్గాల ఐక్యతను కొనసాగించే విధంగా మనం అందరం కూడా ముందుకు వెళ్ళి అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తూ మనం అందరం కూడా మరి ముందుకు వెళ్ళాలి. ఇక్కడ కూడా తూప్రాన్లో మున్సిపాలిటీలో మరి ఎప్పుడు కూడా అంబేద్కర్ సోదరులు ఈ యొక్క కార్యక్రమాలను అత్యంత ఘనంగా ఐక్యంగా నిర్వహిస్తున్న మీ కార్యనిర్వాహక అధ్యక్షులకు, అంబేద్కర్ సంఘం అధ్యక్షునికి, స్థానిక కౌన్సిలర్లకు, మన నాయకులకు అందరికీ కూడా, మీ అందరు కూడా కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరి మా లక్ష్మణ్ జీ కూడా లేటుగా వచ్చిండు, అందరికి కూడా మరి నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరు కూడా ఇలాంటి కార్యక్రమాలను ఇంకా ఇంకా దిగ్విజయంగా కొనసాగిస్తూ మీ ఐక్యతను చాటి మనం అందరం కూడా ఐక్యమత్యంగా ఉండే విధంగా మీ అందరూ కూడా చొరవ తీసుకోవాలని మీ యువకులందరూ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరి కోరుతూ మరి ఇక్కడికి ఆహ్వానించిన పెద్దలకు మరి అంబేద్కర్ సంఘం అధ్యక్షులు నరసింహులు గారికి ప్రత్యేకంగా మరి అభినందనలు తెలిసి, అలాగే కృష్ణ గారికి, మరి నరసింహ గారికి, మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్, జై భీమ్.
బిఆర్ అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.